ఏమండి, ఈరోజండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో కూడా పండగ వాతావరణంలో మరి ఈ పాఠశాల పండగ అనే కార్యక్రమం నిర్వహించారండి. నిజంగా నేను చాలా పాఠశాలకు వెళ్ళాను. ఏ పాఠశాలకు వెళ్ళినా కానీ కలకలలాడిపోయింది, కలకలలాడిపోయింది. ఈ పేరెంట్స్ మీటింగ్, ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ ఎంత గొప్పగా సాగిందంటే, ఈ కార్యక్రమం పెట్టినటువంటి విద్యాశాఖ మంత్రులు నారా lokesh గారు పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ఆయన డిజైన్ చేయడం జరిగింది. అంటే అంటే దీన్ని ఏమంటారంటే, భారతదేశంలోనే ఈ ఈ మెగా తల్లిదండ్రుల ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది ఈ భారతదేశంలోనే ఒక ఆదర్శీయ కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే ఈ మాట, సాధారణంగా ప్రతి విద్యార్థికి ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్తో పాటు ఒక ఆసక్తి ఉంటుంది. అతను ఇంజనీర్ అవ్వాలనో, డాక్టర్ అవ్వాలనో, లేకపోతే ఇతరత్ర ఏదైనా రంగంలో ఒక శాస్త్రవేత్త అవ్వాలనో, లేకపోతే ఇంకా తనకి నచ్చిన ఒక రంగం, నచ్చిన ఒక కోణం, ఒక ఆసక్తి ఉంటుంది. సో అతను ఏ రంగాన్ని అయితే ఇష్టపడుతున్నాడో ఆ రంగానికి, ఆ యొక్క ఆసక్తికి, ఆ గోలుకి తల్లిదండ్రుల సహకారం ఉండాలి, సమాజం సహకారం ఉండాలి. ఒకవేళ అతను ఏదైనా నిరుపేద విద్యార్థి అయితే దాతల సహకారం కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఆ విద్యార్థి తను అనుకున్నది చాలా ఈజీగా సాధిస్తాడు. మరి పూర్వం ఏవీ లేకే మరి వాళ్ళు ఏదో చెయ్యాలని ఉంటుంది, ఎక్కడికో వెళ్ళాలని ఉంటుంది. కానీ అప్పటి ప్రభుత్వాలు సహకరించలేదు. ఆ ప్రభుత్వాలు సహకరించలేదు సరికదా, మరి సహకరించమని సమాజానికి చెప్పే ఒక నాయకుడు కూడా లేకపోవటం వల్ల మరి చాలామంది యువత, అప్పటి యువత ఎక్కడోళ్ళు అక్కడే ఆగిపోయిన పరిస్థితులు మనం ఎన్నో చూసాం. అటువంటి పరిస్థితులు రాకూడదు. విద్యార్థి ఏదనుకుంటున్నాడో అది చెయ్యాలి, అది సాధించాలి, దానికి మా యొక్క సహకారం ఉండాలి అని చెప్పేసి నారా lokesh గారు ఈ మెగా తల్లిదండ్రుల ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది పెట్టడానికి శ్రీకారం చుట్టారు. ఇది నిజంగా ఒక రికార్డు కార్యక్రమం. మరి ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ కార్యక్రమం పెట్టినప్పుడు ఇది two point zero, one point zero super success అయిపోయింది. టూ పాయింట్ జీరో విషయానికి వస్తే నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు పాఠశాలలో ఈ ఈ పీటీఓ కార్యక్రమం పెట్టారు. నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు పాఠశాలలో పెడితేనండి ఇరవై ఐదు పాయింట్ నలభై ఆరు లక్షల మంది తల్లిదండ్రులు ఈ ఈ మీటింగ్లకి హాజరయ్యారు. వాళ్ళెంతో ఉత్సాహంగా హాజరయ్యారు. అలాగే ఇరవై ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు మంది పూర్వ విద్యార్థులు ఈ మీటింగ్కి చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళు అటెండ్ అవ్వడం జరిగింది. పూర్వపు విద్యార్థులు వచ్చారంటే వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తారు. ఒరే మేము ఆ రోజుల్లో కరెంట్ ఉండేది కాదు, మాకు అలా జరిగేది, ఇలా జరిగేది, మేము కష్టపడ్డాం, మేము ఇలా చదివాం, చదవబట్టి మేము ఈ రోజున ఈ ఈ స్థాయికి వెళ్ళాం, ఈ స్థాయిలో ఉన్నాం, ఈ స్థాయిలో రిటైర్డ్ అయ్యాం. ఇలా చెప్పేటప్పుడు అదంతా పిల్లలు ఒక స్ఫూర్తి, మేము ఇలాగ అవ్వాలి, దాన్ని మోటివేట్గా తీసుకుంటారు వాళ్ళు, వాళ్ళు ఆదర్శనీయంగా తీసుకుంటారు. సో అందుకోసం ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడంలో పూర్వ విద్యార్థులు కూడా వాళ్ళకి అవకాశం ఇందులో భాగం కల్పించిన కారణం కూడా అదే. అదేవిధంగా ఇరవై రెండు వేల రెండు వందల మంది దాతలు చూసారా ఇక్కడ, ఇది కొత్త కాన్సెప్ట్. దాతలు, పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు, విద్యా కమిటీ వాళ్ళు ఒకే వేదిక మీద రావటం, ఆ విద్యార్థి భవిష్యత్తు కోసం చర్చించుకోవటం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా ఈ ఘనత, ఈ కీర్తి నారా lokesh గారికి దక్కింది. అంటే ఆ శాఖ అంటే ఆయనకు ఉన్నటువంటి అభిమానం, ఆ శాఖను ఎక్కడికో తీసుకెళ్లాలనే తాపత్రయం, అందులో భాగంగానే ఈ ఈ మెగా ఈ తల్లిదండ్రుల ఈ మీటింగ్ అనేది, ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది. తర్వాత చూసుకుంటే చాలా చక్కగా జరిగింది. దాదాపుగా డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. అలాగే మూడు వందల తొ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది ఈ విద్యా కమిటీకి ఎన్నికైనటువంటి చైర్మన్ కూడా దీనికి అటెండ్ అయ్యారు. వాళ్ళకి ఏదైనా సమస్య ఉండొచ్చు విద్యార్థులకి, అయితే ఉపాధ్యాయులకి సమస్య ఉండొచ్చు, అక్కడ బాత్రూమ్ సమస్య ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. మరి దానికి విద్యా కమిటీ చైర్మన్, దాతలు వీళ్ళందరూ ఒకే వేదిక రావటం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మరి మనకి సత్యసాయి జిల్లాలో పెద్ద చెరువు అనే ప్రాంతంలో హై స్కూల్లో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మరి ముఖ్యమంత్రి chandrababu Naidu గారు, విద్యాశాఖ మంత్రి నారా lokesh గారు ఇద్దరు అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి అక్కడ మరి ప్రభుత్వ పాఠశాల, ప్రైవేటు పాఠశాల అనే తేడా మాకు లేదు, కానీ ప్రభుత్వ పాఠశాలని ప్రైవేటు పాఠశాల కంటే ధీటుగా మేము తయారు చేస్తాం. వాళ్ళకి కావాల్సినటువంటి తల్లికి వందనమే కాదు, ఇంకా అనేక అనేక కిట్సే కాదు, ఇవన్నీ కూడా మేము ఇచ్చాం. మరి ఆ కిట్స్ ఇచ్చినప్పుడు గత పాలకుల మేము వాటి మీద బొమ్మలు వేసుకోలేదు. మేము మేము మామూలుగా విద్యార్థి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కిట్స్ ఇచ్చేసాం. ఇలా భవిష్యత్తులో వాళ్ళకి కావాల్సినవి కూడా చేస్తామని చెప్పి chandrababu Naidu గారు హామీ ఇచ్చారు. మీరు చెయ్యాల్సిందల్లా కష్టపడి చదువుకోండి, తల్లి తండ్రి తర్వాత మీకు గురువే, గురువుని పూజించండి, గురువే మీకు అన్నిటికీ గురువే, గురువుని గౌరవించండి అని వాళ్ళలో ఒక ఎథిక్స్ నింపుతూ, నీతి వాక్యాలు చేస్తూ, ఒక ఉపాధ్యాయుడి హోదాలో, ఆ ఉపాధ్యాయుడి పాత్రలో, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉపాధ్యాయ పాత్ర అక్కడ పోషిస్తే, నారా lokesh గారు విద్యాశాఖ మంత్రి ఒక విద్యార్థిగా అతని మాటలు చాలా ఇంట్రెస్టింగ్ ఏంటో చాలా ఆసక్తి అనిపించిందండి. ఏది ఏమైనా రాష్ట్రంలో ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం, భారతదేశంలోని ఒక రికార్డు స్థాయి కార్యక్రమం అని చెప్పేసి మనం చెప్పచ్చు. Thank you.